హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel.
ముందుగా మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలండి. ఇప్పుడు ఉగాది పచ్చడి తయారు చేసే విధానం చూద్దాం. కొత్త కుండ తెచ్చుకొని మంచిగా గంధంతోటి కుంకుమతోటి బొట్టు పెట్టుకొని మంచిగా మామిడాకుతోటి కంకణం కట్టుకొని కేజీ బెల్లం మంచిగా తురుముకొని వేసుకోవాలండి. వేసుకొని వాటర్ పోసుకోవాలి. కొన్ని ఒక వంద గ్రాముల చింతపండు మంచిగా నానబెట్టుకొని మెత్తగా పిసికి పోసుకోవాలండి. ఒక చిన్న సైజు మామిడికాయ సగం ముక్క కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలండి. వేప పూత మంచిగా నలిచి చిన్న చిన్న ఆకులు వేసుకోవాలండి. రెబ్బలు ఒక టేబుల్ స్పూన్ అన్ని. చిటికడంత ఉప్పు వేసుకోవాలండి. ఒక చిటికడంత మిరియాల పొడి వేసుకోవాలి. ఇంతేనండి, ఉగాది పచ్చడి రెడీ అయింది. మీరు కూడా ఇట్నే చేసుకోండి. ఇలాంటి చాలా రకాలు చేసి వీడియోలు మన ఛానల్ అప్లోడ్ చేసిందండి, చూసి అవి కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.